Hello friends, welcome to my channel. Today మనం ఫోర్టీన్త్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్న అన్ని పేపర్లలో మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించబడింది అని. అసలు రాష్ట్రపతి పాలన అంటే ఏంటి, రాష్ట్రపతి పాలనను ఎందుకు విధిస్తారు, ఎవరు విధిస్తారు, ఈ రాష్ట్రపతి పాలన విధించడం వల్ల కలిగే పర్యవసనాలు ఏంటి, ఇప్పటి వరకు దేశంలో అలాగే రాష్ట్రాలలో ఎన్నిసార్లు రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది, అత్యధికంగా రాష్ట్రపతి పాలన విధించిన రాష్ట్రాలు ఏవి, అసలు రాష్ట్రపతి పాలన విధించబడని రాష్ట్రాలు ఏవి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రాష్ట్రపతి పాలన మీద కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది. అలాగే మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మణిపూర్లో రాష్ట్రపతి పాలన జాతుల సంఘర్షణ నేపథ్యంలో ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ రాజీనామా చేయడంతో మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించారు. అసెంబ్లీ గడువు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు ఉంది. అయినా కూడా రాష్ట్ర అసెంబ్లీని సుప్తాచేతావస్థలో ఉంచుతూ కేంద్ర హోంశాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఎందుకు అంటే మైతేయి అలాగే కూకీ తెగలకు మధ్య జరుగుతున్న సంఘర్షణల నేపథ్యంలో ఇటీవలనే చూసాము మనం current affairs క్లాసులలో ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ రాజీనామా. అలాగే భారత రాజ్యాంగంలోని పద్దెనిమిదవ భాగంలో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ నుంచి త్రీ సిక్స్టీ వరకు, three fifty two three sixty వరకు మూడు రకాలైన అత్యవసర పరిస్థితులకు సంబంధించిన అంశాలు ఉంటాయి. సంపూర్ణ అధికారం అనేది కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. అత్యవసర పరిస్థితులు మొత్తం మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి జాతీయ అత్యవసర పరిస్థితి, ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ, దీన్నే నేషనల్ ఎమర్జెన్సీ అంటాము. అలాగే సెకండ్ రాజ్యాంగపరమైన అత్యవసర పరిస్థితి లేదా రాష్ట్రపతి పాలన, constitutional emergency, article three fifty six. ఇప్పుడు విధించింది ఇదే రాష్ట్రపతి పాలన, ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్. అలాగే థర్డ్ వన్ వచ్చేసి ఆర్థిక అత్యవసర పరిస్థితి, financial emergency, article three sixty. So ఇప్పుడు మనం ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ రాష్ట్రపతి పాలనకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. రాష్ట్రపతి పాలన ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్లోని సెక్షన్ నైంటీ త్రీ నుండి ఈ రాష్ట్రపతి పాలనను గ్రహించడం జరిగింది. అలాగే article three fifty six clause one ప్రకారం ఏదైనా ఒక రాష్ట్రంలో రాజ్యాంగపరమైన సంక్షోభం ఏర్పడినప్పుడు లేదా రాష్ట్రంలో ప్రభుత్వం కొనసాగలేదని ఆ రాష్ట్ర గవర్నర్ నివేదిక ఇచ్చినప్పుడు లేదా ఇతర కారణాల వల్ల కూడా రాష్ట్రపతి ఆదేశం ద్వారా రాష్ట్రపతి పాలన విధించబడుతుంది.
అలాగే నెక్స్ట్ చూసినట్లయితే అత్యవసర పరిస్థితిని పార్లమెంటు సాధారణ మెజారిటీతో టూ మంత్స్ రెండు నెలలలోగా ఆమోదించాలి, లేదా రెండు నెలల తరువాత రాష్ట్రపతి పాలన రద్దు అవుతుంది. రాష్ట్రపతి పాలనను ఆమోదించిన రోజు నుండి సిక్స్ మంత్స్ ఆరు నెలల వరకు ఇది కొనసాగుతుంది. ఆరు నెలల తర్వాత కొనసాగాలంటే మళ్ళీ పార్లమెంటు ఆమోదం పొందాల్సి ఉంటుంది. సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ కొనసాగించడానికి వీలు లేదు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఒక సంవత్సరం పాటు కొనసాగేలా సవరణ చేశారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా తిరిగి ఆరు నెలలకే పరిమితం చేయడం జరిగింది. ఒక సంవత్సరం పాటు ఈ రాష్ట్రపతి పాలన కొనసాగాలంటే ఎలాంటి పరిస్థితులు ఉండాలి రాష్ట్రంలో? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ కింది పరిస్థితులను చేర్చడం జరిగింది. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడే ఒక సంవత్సరం పాటు రాష్ట్రపతి పాలన కొనసాగించవచ్చు. ఒక దేశంలో కానీ లేదా రాష్ట్రాలలో జాతీయ అత్యవసర పరిస్థితి ఉన్నప్పుడు national emergency article three fifty two విధించినప్పుడు ఒక సంవత్సరం పాటు ఈ రాష్ట్రపతి పాలనను కొనసాగించవచ్చు. అలాగే ఎన్నికలు నిర్వహించడం సాధ్యం కాదని కేంద్ర ఎన్నికల సంఘం ధృవీకరించినప్పుడు. అలాగే నెక్స్ట్ కానీ ఎట్టి పరిస్థితులలో మూడు సంవత్సరాలకు మించి పొడిగించడానికి వీలు లేదు. కానీ పంజాబ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ఐదు సంవత్సరాలు కొనసాగింది. ఇందుకోసం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అరవై ఎనిమిదవ రాజ్యాంగ సవరణను కేవలం పంజాబ్కు మాత్రమే వర్తించేలా చేశారు. తర్వాత రద్దు చేయడం జరిగింది. రాష్ట్రపతి పాలన విధించడం వల్ల రాష్ట్రంలో జరిగే మార్పులు: ఒకటి, రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేస్తారు. రెండు, రాష్ట్ర విధాన సభ రద్దు అవుతుంది లేదా సుప్తాచేతావస్థలో ఉంచడం జరుగుతుంది, సస్పెండెడ్ యానిమేషన్. అసెంబ్లీని కూడా రద్దు చేయడం లేదా సుప్తాచేతావస్థలో ఉంచడం జరుగుతుంది. ప్రస్తుతం మణిపూర్లో అసెంబ్లీని సుప్తాచేతావస్థలో ఉంచడం జరిగింది. అలా ఉంచడం వల్ల మళ్ళీ ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. అలాగే థర్డ్ పాయింట్, అన్ని అధికారాలు రాష్ట్రపతికి సంక్రమిస్తాయి. రాష్ట్రంలో పరిపాలనను రాష్ట్రపతి పేరుతో గవర్నర్ కొనసాగిస్తారు. అలాగే రాష్ట్రపతికి అత్యవసర పరిస్థితిని ఎప్పుడైనా రద్దు చేసే అధికారం ఉంటుంది. దేశంలో ఇప్పటి వరకు రాష్ట్రపతి పాలన విధించిన సందర్భాలు చూద్దాం.
మొట్టమొదటిసారిగా రాష్ట్రపతి పాలనను పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పంజాబ్లో విధించారు. అలాగే అత్యధికంగా పదిసార్లు మణిపూర్లో విధించడం జరిగింది. దీనితో పదకొండు సార్లు అత్యధికంగా రాష్ట్రపతి పాలన విధించిన రాష్ట్రంగా Manipur నిలిచింది. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ విధించడం జరిగింది. దీంతో పదకొండు సార్లు అత్యధికంగా రాష్ట్రపతి పాలన విధించిన రాష్ట్రంగా Manipur నిలిచింది. మైతేయి కుకీ తెగల మధ్య టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మొదలైన ఘర్షణ కారణంగా నెలకొన్న పరిస్థితుల కారణంగా ఈ రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. అలాగే నెక్స్ట్ తక్కువ కాలం రాష్ట్రపతి పాలన అమలులో ఉన్న రాష్ట్రం వచ్చేసి కర్ణాటక. కర్ణాటకలో కేవలం ఎనిమిది రోజులు మాత్రమే రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. ఇప్పటి వరకు రాష్ట్రపతి పాలన విధించని రాష్ట్రాలు వచ్చేసి తెలంగాణ, ఛత్తీస్గఢ్. ఈ రెండు రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన ఇప్పటి వరకు విధించలేదు. చాలా ఇంపార్టెంట్. ఇది ఫ్రెండ్స్ టుడే వీడియో రాష్ట్రపతి పాలనకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.